కాంతి సంవత్సరం అంటే ఏమిటి? కాంతి సంవత్సరం అనేది భౌతిక శాస్త్రంలో వాడే ఒక కొలమానం. ఇది కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరాన్ని సూచిస్తుంది. కాంతి ఖాళీ అంతరిక్షంలో ప్రయాణించే వేగం సుమారు 29,97,92,458 మీటర్లు పర్ సెకండ్ ఉంటుంది. సుమారు 3 లక్షల కిలోమీటర్ పర్ సెకండ్ అన్నమాట. కాంతి సంవత్సరం అంటే కాంతి ఒక సంవత్సర కాల వ్యవధిలో ప్రయాణించే మొత్తం దూరం. సంఖ్యాపరంగా చూసినట్లయితే ఒక కాంతి సంవత్సరం 9.46 బిలియన్ కిలోమీటర్లు. దీని ఉపయోగం చూసినట్లయితే కాంతి సంవత్సరాలని ముఖ్యంగా ఖగోళ శాస్త్రంలో వాడతారు. నక్షత్రాలు, గ్రహాలు, నెబ్యులా లాంటి ఖగోళ వస్తువుల మధ్య దూరాలను కొలిచేందుకు. ఉదాహరణకు ఆండ్రోమెడా నెబ్యులా భూమికి సుమారు 2.5 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది. కాంతి సంవత్సరం అనేది కాలం కాదు, దూరం కొలిచే యూనిట్. ఇది భారతదేశం నుండి చంద్రుడి దూరం కన్నా ట్రిలియన్స్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ.